విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, నిజానికి మనిషి సంఘజీవి. పరస్పరం సహకరించుకోవటం, కలిసి పనిచేయటం, సమూహాలుగా కలిసి జీవించటం ద్వారానే మానవజాతి అభివృద్ధి చెందింది. రక్త సంబంధీకులు, బంధువులు, మిత్రులు ఇలా ఎల్లవేళలా మనం రకరకాల సంబంధాల మధ్య బతుకుతాం. ఈ సంబంధ బాంధవ్యాలు సక్రమంగా ఉంటే అవి ఎంతో భరోసాని, భద్రతని ఇస్తాయి. అభివృద్ధి పేరుతో సమిష్టి జీవన విధానం నుంచి మనం తప్పుకున్నాం. వ్యక్తులు కేంద్రంగా తయారయ్యే సమాజాల్లో ఒంటరితనం కూడా వెన్నంటే ఉంటుంది. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేయండికి మీకందరికీ హార్టీ welcome. ప్రతిరోజు మన సకులందరూ నచ్చే విధంగా ఉండే ఎన్నో బోల్డ్ అని వెరైటీ క్రాఫ్ట్స్తో మీ ముందుకు వచ్చే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనం చక్కగా కుందన్ వర్క్ని ఎలా తయారు చేసుకోవాలో, అంటే డ్రెస్సెస్ మీద కానివ్వచ్చు, శారీస్ మీద ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. మరి ఇది మనకు చూపించడానికి మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి అనిత గారు. హాయ్ అండి.
హలో షీలా.
మరి ఈరోజు మీరు మాకు కుందన్ వర్క్ చూపిస్తా అన్నారు.
అవునండి,
అంటే పర్టికులర్ క్లాత్ ఏమైనా ఉండాలి, ఏ క్లాత్ మీద చేసుకోవచ్చు?
ఏ క్లాత్ మీదైనా చేసుకోవచ్చండి. Embroidery with kundan work.
Embroidery చూపిస్తున్నారు, అలాగే కుందన్ వర్క్ కూడా.
అవునండి అవునండి.
ఓకే అండి, కావాల్సిన మెటీరియల్ ఏంటి?
క్లాత్, ఫ్లవర్ కుందన్స్, చిన్న చిన్న design kundans, threads, glue, frame, scissors, pen.
Okay అండి, స్టార్ట్ చేయండి. ఇంకా
క్లాత్కి ఇలా ఫ్రేమ్ ఫిక్స్ చేసుకొని తర్వాత మనము డ్రా చేసుకోవాలి. ఏదైతే మనం కుట్టాలి అని అనుకున్నామో డిజైన్ అది డ్రా చేసుకోవాలి.
డిజైన్ అనుకుంటాము. ఒకవేళ పెద్ద సర్ఫేస్ కనుక మనం కవర్ చేయాలంటే పెద్ద ఫ్రేమ్ తీసుకుంటే
పెద్ద ఫ్రేమ్ తీసుకోవాలి.
ఓకే, రఫ్గా ఏదైనా మనం డిజైన్ ఎలా వేసేసుకోవచ్చు.
ఇప్పుడు మనం డిజైన్ వేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు నీడిల్తో మనం ఎంబ్రాయిడరీ చేసుకోవాలి ఫస్ట్, తర్వాత కుందన్స్ స్టిక్ చేసేసేయాలి.
ఓకే, తర్వాత స్టిక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎంబ్రాయిడరీ వర్క్ అన్నారు కదా, ఏం వర్క్ చూపిస్తున్నారు ఎంబ్రాయిడరీలో?
ఇది ఈ పైదేమో చిన్నగా తీసుకోవాలి, ఒకటి లాంగ్ ఒకటి షార్ట్, అందుకని లాంగ్ అండ్ షార్ట్ అంటారు ఈ స్టిచ్ పేరు.
ఆహా,
ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ లాంగ్ తీసుకోవాలి, గ్యాప్ అనేది లాంగ్ ఉండాలి.
ఓకే
ఇప్పుడు సెకండ్ది షార్ట్,
ఓకే, చిన్నగా తీసుకోవాలి.
చిన్నగా తీసుకో. ఇలా ఒక కలర్ ఫినిష్ అయింది కదా, ఒక పెటల్. నెక్స్ట్ ఇంకో కలర్ తీసుకోవాలి.
ఓకే
ఈ కలర్ మనం తీసేస్తాము. సెకండ్ కలర్ తీసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ పెటల్ని వేరే కలర్తో మనం వేసుకుంటున్నాం.
నెక్స్ట్ పెటల్ని వేరే కలర్తో తీసుకో. ఇది కూడా ఇది ఎలా చేసామో అలానే చేయాలి.
అంటే మనకు పెటల్ ఎడ్జెస్ని బట్టి మనం దీన్ని షేప్ ఇస్తూ మనము ఫ్లవర్ వేయడానికి వీలు
వేసేయాలి. ఈ పెటల్ కంప్లీట్ అయిపోయింది కదా, మళ్ళీ మనం ఈ పెటల్కి ఇదే రంగు, ఇది సేమ్ ఆరెంజ్ మళ్ళీ ఇటు వేసుకోవాలి.
సేమ్ ఆరెంజ్ వేసుకోవాలి.
మళ్ళీ బ్లూ ఇటు, మళ్ళీ ఆరెంజ్ ఇటు, ఆల్టర్నేట్గా రావాలి కలర్స్.
ఇది మనకు కంప్లీట్ అయిపోయింది ఫ్లవర్.
ఓకే,
మనం స్టెమ్ చేసుకొని కుందన్స్ పెట్టేద్దాం. ఇప్పుడు గ్రీన్ తీసుకుందాం. స్టెమ్స్ అంతా గ్రీన్ కలరే ఉంటుంది కదా, దీన్ని స్టెమ్ స్టిచ్ అంటారు, కాడకుట్టానికి అంటారు.
కాడకుట్టు అని కూడా అంటారు కదండి. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
ఫాస్ట్గా అయిపోతుంది.
మనం ఏదైనా ఆల్ ఓవర్ వర్క్ అలాంటివి చేసుకునేటప్పుడు మన కాడకుట్టుతో తొందర తొందరగా చేసుకోవడానికి వీలుంటుంది. స్టెమ్ అంతా కంప్లీట్ అయిపోయింది.
స్టెమ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా స్టెమ్ స్టిచ్ చేయాలి.
మళ్ళీ ఇక్కడ కూడా లాంగ్ అండ్ షార్ట్ వేస్తున్నామండి? లేదు.
లేదండి, లేదు, కుందన్స్తో స్టిక్ చేసేస్తాం. ఇప్పుడు మనం కుందన్స్ అంటించేసుకున్నాము. పువ్వు తయారైపోయింది, కాడలు తయారు కూడా.
స్టెమ్స్ కూడా అయిపోయాయి కదా,
ఇప్పుడు మనకు మార్కెట్లో different different varieties of kundans దొరుకుతాయి, ఫ్లవర్స్, లీవ్స్ అనేది.
దొరుకుతున్నాయి.
మనం ఇక్కడ స్టిచ్ ఇది అంటించేస్తాం. ఇలా
ఆల్రెడీ ఫ్లవర్ షేప్లో ఉన్న కుందన్సే దొరుకుతున్నాయి. ఇంకా దానికి కావాలంటే హైలైట్ చేస్తూ చుట్టూ అంతా ఇంకా ఎంబ్రాయిడరీ కూడా మనం ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
దొరుకుతున్నాయి ఎంబ్రాయిడరీ వర్క్. అవునండి,
అయితే మనం కుందన్స్ మళ్ళీ మనం ఏ క్లాత్ అయితే తీసుకున్నాం, అంటే కలర్ ఏదైతే తీసుకున్నామో ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట.
దానికి కాంబినేషన్ని బట్టి సెలెక్ట్ చేసుకొని ఇలా ఇలా
కాంబినేషన్ స్టిక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి లీవ్స్ లాగే ఉన్నాయండి షేపు ఈ చిప్స్ వచ్చేసి. ఓకే, ఊరికే అలా పెట్టి చూపిస్తున్నారు, మామూలుగా స్టిచ్ చేసేసుకోవచ్చు.
ఇలా స్టిక్ చేసేస్తే అయిపోతుంది.
చూస్తున్నారు కదా, ముందుగా మనం ఎక్కడ ప్లేస్మెంట్ చూసుకోవాలన్నమాట. ఎక్కడ పెడితే ఏ కుందన్ బాగుంటుందని ప్లేస్మెంట్ చూసుకున్న తర్వాత నెక్స్ట్ మనం గ్లూతో అంటించుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. లేదంటే డైరెక్ట్ మనం గ్లూతో అంటించేసాం అనుకోండి, మళ్ళీ తీస్తే అంతగా బాగోదు.
అవునండి, ఇలా పెట్టేసుకొని మన కొమ్మ తయారైపోయింది.
ఓకే,
లీవ్స్ అంటించేస్తే
మనకి లీవ్స్ షేప్స్లో ఉన్న కుందన్స్ కూడా దొరుకుతున్నాయి. కాకపోతే మొత్తం కుందన్స్ ఎందుకనేసి మీరు వేరియేషన్ కోసం చిప్స్ తీసుకున్నారు.
అవునండి, అవునండి, ఇలా అంటించేసేయాలి,
ఓకే, అయితే ఈ విధంగా మొత్తం మనం స్టిక్ చేసేసుకోవాలి.
స్టిక్ చేసేసుకోవాలి.
బాగుందండి. అయితే ఇలా కంప్లీట్ చేసిన తీసుకొచ్చారా?
తీసుకొచ్చానండి, నేను చూపిస్తాను. చూడు షీలా, ఇది కంప్లీట్ అయినది. ఇది ఫుల్గా కంప్లీట్ అయిన వర్క్ ఇది.
ఓకే ఓకే, పెద్ద పెద్ద మోటివ్స్ లాగా మీరు డిజైన్ చేశారు.
అవునండి,
బాగుందండి. అంటే ఓన్లీ ఒక్క కలర్ కాకుండా మల్టీ కలర్స్, అన్ని కలర్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి.
మల్టీ కలర్స్, అన్ని కలర్స్,
చిప్స్ కూడా మీరు ఇక్కడ యాడ్ చేశారు. అయితే మనం ఇప్పుడు చూసిన చిప్స్ వచ్చేసి చిన్న చిన్న చిప్స్ ఇక్కడ మీరు పెట్టారు.
చిన్న చిన్న డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ వస్తాయి కదా.
కొంచెం
ఇదేమో ఇలా బర్డ్ షేప్లో వచ్చేది. ఇక్కడ లాంగ్ అండ్ షార్ట్ ఇక్కడ కుట్టాం కదా, అలానే ఇక్కడ కూడా స్టిచ్ చేసాము
ఓకే, ఈ ఎడ్జెస్ వచ్చేసి మనకి షార్ప్గా కనిపించేసరికి వేరే స్టిచ్ లాగా కనిపిస్తుంది.
షార్ప్గా. ఇవి కర్వ్గా ఉన్నాయి కదా, ఇవి పెటల్స్, ఇవి షార్ప్గా వచ్చేసాయి, అందుకని షార్ప్గా కనిపిస్తాయి మనకి.
మన ఇష్టమున్న కలర్స్తో కుందన్స్ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి కదా, అవన్నీ స్టిక్ చేసుకోవాలి.
ఓకే, ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్ చేశారు మీరు.
అవునండి,
అయితే కింది వరకు అంటే నీస్ వరకు మీరు డిజైన్ చేశారు.
అవునండి.
కావాలంటే మనం పైన అక్కడక్కడ
పై వరకు కూడా చేసుకోవచ్చు, క్రీపర్స్ లాగా క్రాస్గా చేసుకోవచ్చు, స్ట్రైట్ అంటే కొమ్మల్లాగా చేసుకోవచ్చు.
ఓకే చేసుకోవచ్చు. ఓకే అండి, చాలా చాలా బాగుంది మీరు చూపించిన డిజైన్. నిజంగానే కుందన్స్ని మనము పాత క్లాత్స్ అంటే పట్లంగాలు అవ్వచ్చు, పాత శారీస్ కావచ్చు, పట్టువి, వాటిని ఇంకా డిజైన్గా అంటే కొత్త తరహాగా అంటే ఇప్పుడున్న జనరేషన్కి నచ్చే విధంగా ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది చాలా బాగా చెప్పారండి. చాలా బాగున్నాయి కూడా డిజైన్స్. మరి మీకు మన సఖుల నుంచి అలాగే మా నుంచి కూడా thank you.
Thank you.